తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సికింద్రాబాద్ రైల్వే నిలయంలో MP పురంధేశ్వరి, జిల్లా బీజేపీ అధ్యక్షురాలు పిక్కి నాగేంద్ర, కొవ్వూరు మున్సిపల్ కౌన్సిలర్ పిల్లలమర్రి మురళీకృష్ణ, బీజేపీ నాయకులు ఉన్ని కృష్ణన్ తదితరులు సౌత్ సెంట్రల్ రైల్వే GM Sanjay Kumar Srivastava మరియు ఇతర అధికారులను కలిశారు. కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్ల హాల్టింగ్స్ పై చర్చించారు. పూర్వ రైళ్ల హాల్టింగ్స్ ను పునరుద్ధరణ చేయాలి అని విజ్ఞప్తి చేశారు. అనంతరం నేతలు మాట్లాడుతూ కొవ్వూరు పరిసర ప్రాంతాల ప్రజలు పూర్వ రైళ్ల హాల్టింగ్స్ లేకపోవడం వల్ల ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని జీఎం దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు.
ఇంతకుముందు మనకి నర్సాపూర్కి, భీమవరానికి రాజమండ్రి నుంచి ట్రైన్స్ ఉండేది. నాలుగు ట్రైన్స్, ఒకటేమో మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ట్రైన్స్ ఉండేది. అది కోవిడ్ తర్వాత అది రెస్యూమ్ చేయలేదు. ఇప్పుడేమో నిడదవోలు టు నర్సాపూర్, నిడదవోలు టు భీమవరం తిప్పుతున్నారు. అది కాకుండా అది నిడదవోలు నుంచి మళ్ళీ పూర్వ వైభవంగా రాజమండ్రి తీసుకొచ్చి అక్కడ మెయింటెనెన్స్ మెము కార్ షెడ్కి అప్పగించాలని, అలాగే ఆ త్రీ పేర్ ఆఫ్ ట్రైన్స్ కూడా ఇంతకుముందు ఎలాగుండేదో అదే విధంగా కొవ్వూరు గోదావరి స్టేషన్ ఆగుతూ రాజమండ్రి వెళ్ళాలని ప్రపోజల్ కూడా మేడం గారు జీఎం దగ్గర పెట్టారు. జీఎం గారు అది కూడా పరిశీలించి వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారని ప్రామిస్ చేశారు.
కొవ్వూరు ప్రజలే కాక చుట్టుపక్కల ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి వారు జీఎం గారికి ముందు సమాచారం ఇవ్వడం, ఇవాళ అపాయింట్మెంట్ ఖరారు చేయడం, జీఎం గారు మొత్తం సంబంధిత అధికారులందరినీ కూడా ఈరోజు పిలవడం, 11:30కి ఈ యొక్క సమావేశం జరిగింది. దాంట్లో గౌరవ ఎంపీ గారు సూటిగా కొవ్వూరులో ట్రైన్లు ఆగవలసిన ఆవశ్యకత గురించి, రానున్న పుష్కరాల గురించి, అంతకుముందున్న కొవ్వూరుకున్న చారిత్రాత్మక నేపథ్యం గురించి అంతా కూడా వివరంగా చెప్పారు. జీఎం గారు, సంబంధిత అధికారులు కూడా బాగా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏదైతే పూర్వం ట్రైన్స్ ఆగకుండా కోవిడ్ ముందు ఏదైతే ఆగేవో అవన్నీ కూడా ఆగేలాగా కృషి చేశారు. ఖచ్చితంగా జరుగుతుంది. ఆ కృషి ఖచ్చితంగా అవుతాయని చెప్పి మేము భావిస్తూ, ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, ప్రజల గురించి, ప్రజల కొరకే అని తెలియజేస్తూ భారత్ మాతాకి.